ఈరోజు మా పిల్లల స్నాక్స్లోకి మిల్ మేకర్ పకోడీ అయితే ప్రిపేర్ చేశాను. ఎలా చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే మిల్ మేకర్ హీట్ వాటర్లో వేసుకొని 5 మినిట్స్ ఉంచి పిండేసి పక్కకు తీసేయాలి. అందులోకి ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేయాలి. అండ్ అలాగే కొంచెం మైదా పిండి, కొంచెం శనగపిండి, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుంది, మరీ జారుడుగా కూడా కలపొద్దు. నేను కొలతలతో అయితే ఏమీ యాడ్ చేయలేదు, అన్నీ నా అంచనాకే వేసేసి కలిపేశాను. ఇంట్లో డబ్బులు ఎక్కువగానే ఉన్నాయి, హాస్పిటల్స్ చుట్టూ తిరగడానికి టైం కూడా ఉంది అని అనుకునే వాళ్ళు కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. మా ఇంట్లో అంత మనీ లేదు అండ్ అలాగే టైం కూడా లేదు, సో అందుకే నేను ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో ఇవన్నీ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవటమే. అన్నీ ఒకటే దగ్గర ఉండలాగా కాకుండా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడున్న క్లైమేట్కి ఈవినింగ్ స్నాక్స్ టైంకి meal maker pakodi the best snack అని చెప్తాను నేను.